విజయవాడ మేమంతా సిద్ధం బస్సు యాత్రలో సీఎం జగన్పై రాయితో దాడి. బస్సుపై నుంచి సీఎం జగన్ ప్రజలకు అభివాదం చేస్తున్నప్పుడు ఈ ఘటన చోటు చేసుకుంది. అత్యంత వేగంగా సీఎం జగన్ కనుబొమ్మకు తగిలిన రాయి క్యాట్ బాల్తో దాడి చేసినట్లు అనుమానం. రాయి తగలడంతో సీఎం జగన్ ఎడమ కంటి కనుబొమ్మపై గాయం కాగా వెంటనే బస్సులో ప్రథమ చికిత్స అందించిన వైద్యులు. ప్రథమ చికిత్స తర్వాత మళ్లీ బస్సు యాత్ర కొనసాగిస్తున్న జగన్. విజయవాడలో సీఎం జగన్ కోసం పోటెత్తిన జనం.
లేని వాళ్ళంతా కూడా ఈరోజు మీ ఇంట్లో.